ఈరోజు నెల్లూరు కలెక్టరేట్లో గ్రీవెన్ సెల్కి కలెక్టర్ గారు ఎస్పీ గారు మున్సిపల్ కమిషనర్ గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది అంతా ఉండాలి ఇప్పుడు దాదాపు ఒక యాభై దాకా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు వాటిలో కొన్ని యాక్చువల్గా స్పాట్గా సాల్వ్ చేయటం జరిగింది కొన్ని వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సి అది కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు డిపార్ట్మెంట్లో వెరిఫై కొన్ని రిప్రజెంటేషన్స్ రాష్ట్ర స్థాయిలో డెసిషన్స్ తీసుకోవాల్సినవి కొన్ని వాళ్ళు అడిగిన వాటిలో క్యాబినెట్ లెవెల్లో డెసిషన్స్ తీసుకోవాల్సి ఉన్నవి వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు వచ్చిన వాటిలో ఎక్కువగా ఈ యొక్క రెవెన్యూ రెవెన్యూ సైట్స్ డిస్ప్యూట్స్ అవి వచ్చినాయి టౌన్ ప్లానింగ్ సంబంధించి కొన్ని వస్తే యాక్చువల్గా కమిషనర్ గారు ఇమీడియట్గా అవి సాల్వ్ చేస్తున్నారు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కేసు వచ్చింది ఎస్పీ గారు ఇమీడియట్ వాళ్ళతో మాట్లాడటం అది వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్ ఇమీడియట్గా దాన్ని కేసు ఫైల్ చేసి వాళ్ళు పిలిచి మాట్లాడే యాక్చువల్గా డిస్కస్ చేస్తానన్నారు ఎక్కువగా వచ్చిన కేసులు రెవెన్యూ రెవెన్యూ కేసులు అయితే ఇంకా దాదాపు చాలా మంది ఉన్నారు ఇవాళ సాయంకాలం నాలుగు ఐదు ఏకర్గా ఉంది అయినప్పటికీ ఎంతమంది వచ్చినా ఏదో ఊరికే చెప్పి వదిలేయటం కాదు రిప్రజెంటేషన్ తీసుకొని పంపించడం కాదు వీలైనంతవరకు స్పాంటైనియస్గా కంప్లీట్ చేయాలన్నా ఎగ్జాంపుల్ బుచ్చిరెడిపాడ బుచ్చిరెడ్డిపాడెలో ఒక సైట్లో ప్రభుత్వ స్పార్కుని అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వేరే అతను ఇటు ఇటుక పట్టీల్లో పెట్టుకొని అన్నారు నేను హౌసింగ్ వాళ్ళకి చెప్పా అక్కడకొకరు పోయి సెల్ ఫోన్లో నాకు అదంతా చూపించమని ఆ ఏరియా అంతా యాక్చువల్గా సెల్ ఫోన్లో చూపించారు అయితే ఇంకా కొన్ని ఇళ్ళు ఇన్కంప్లీట్గా ఉన్నాయి ఎక్కడైనా గవర్నమెంట్ ఇల్లు కడుతుంటే అది కట్టే కాంట్రాక్ట్ పక్కన గవర్నమెంట్ స్థలం ఉంటే టెంపరీకి ఇస్తారు ఇవ్వచ్చు తప్పులేదు కరెక్ట్గా ఇచ్చారు కమిషనర్ గారు కమిషనర్ గారు టెంపరీగా రాశారు దాంట్లో ఆ కట్టిన దాకా కాబట్టి అందులో తప్పులేదు నేనేం చెప్తున్నానంటే ఆ బిల్డింగ్స్ కట్టేయంగానే ఇమీడియట్గా దాన్ని తీసి పార్క్ శాంక్షన్ చేస్తాం పార్క్ కట్టమని యాక్చువల్గా నేను అర్బన్ అథారిటీ వాడు కదా అర్బన్ అథారిటీ వాడు కంట్రోల్లో ఉండేది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను ఇట్లా స్పాంటేనియస్గా ప్రజల సమస్యలు కంప్లీట్ చేయాలా తీర్చాలనే ఉద్దేశంతో ప్రజా పరిపాలన ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు పార్టీ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క సెల్ పెట్టారు మొన్నైతే నేను మంగళగిరి ఆ పార్టీ ఆఫీసులో వెలుతురు తీసుకున్నా స్పాంటేనియస్ రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లకు అందరికి ఫోన్లు చేసి సాల్వ్ చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్ అర్బన్ ఇద్దరు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఉన్నారు ఆయన వేరే చిన్న పని నుండి చెప్పిపోయారు యాక్చువల్గా అందువల్ల ఎంతమంది వచ్చినా ఎన్ని గంటలైనా ఇవాళ అన్ని తీసుకొని సమస్యలు తీర్చుకో తీర్చడం అప్లికేషన్ తీర్చుకోవడం తీసుకోవడం కాదు ఇక్కడ స్పాంటైనియస్గా చేయగలిగిన చేయటం లేదు ఏదైనా డిస్కస్ చేసి చేయాలంటే చేయటం లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా చేయాలంటే సిమ్ గారి దృష్టి చేయటం జరుగుతుంది ఇది నేను లాస్ట్ వీక్ యాక్చువల్గా టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెసిఫిక్గా పెట్టాను ఆ రోజు ఎక్కువగా రెవెన్యూ వచ్చినాయి టౌన్ ప్లానింగ్ తోటే రెవెన్యూ ఇష్యూస్ పోలీస్ ఇష్యూస్ వచ్చినాయి అందుకని ఈసారి కలెక్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను మీరు కూడా ఉండండి ఉంటే స్పాంటైనియస్గా అవుతాయని వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నందువల్ల మెజారిటీ స్పాంటైనియస్గా తీసుకుంటున్నారు దీనివల్ల ప్రజలకి సదుపడుతుంది ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తాం పది రోజులకి వస్తారో పదిహేను రోజులకి వస్తారో ఈ సిస్టమ్ని ప్రజల సమస్యలు తినే కంటిన్యూ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మొదలుపెట్టారు యాక్చువల్గా అక్కడ మంత్రుల్ని యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు అయితే నేనైతే ఈసారి ఎస్పీ గారిని కలెక్టర్ని కమిషనర్ గారిని వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ వచ్చి ఉండమన్నాను మెయింటెనెన్స్ చేయాలి ఇదే విధంగా అన్ని జిల్లాల్లో కూడా చేయడం జరుగుతుంది వాటి మీద యాక్చువల్గా స్టడీ చేస్తున్న హౌసింగ్ డిపార్ట్మెంట్ టిట్కో ఇళ్ళని టిట్కో కట్టింది ఆ ఇళ్ళని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టారు మనం ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు అవన్నీ విజిట్ చేయమని మంత్రులకు ఆదేశించారు ఆ విజిట్ చేసి ఏం చేయాలి ఎలా చేయాలి దాని మీద త్వరలో డిషన్ తీసుకోవాలి వాటి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు ఎంక్వైరీ చేస్తున్నారు ఖచ్చితంగా ఏది కూడా వదిలేదు లేదు ప్రజల యొక్క ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం ఏది వదిలేదు నాకు తణుకులు అయితే అది బాండ్స్ టీడీఆర్ బాండ్స్ ఏడు వందల కోట్లు ఫ్రాడ్ చేశారు ఫ్రాడ్ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది సీఎం గారికి పంపించున్నాను సీఎం గారు దాని మీద ఫర్దర్గా ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకు పోవడం జరిగింది అదేవిధంగా నెల్లూరు లేఅట్ కూడా మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఒక ఎంక్వైరీ కమిటీ చేశాం వాళ్ళు రిపోర్టు నిన్న అక్షన్ సబ్మిట్ చేశారు నేను ఇంకా చూడలేదు ఆ రిపోర్ట్ తీసుకొని సీఎం గారితో మాట్లాడు చేయడం జరుగుతుంది అదేవిధంగా నిన్న నాకు తిరుపతి కూడా కంప్లైంట్ వచ్చింది కడప ఇట్లా అనేక జిల్లాల్లో పరిపాలన అంటే ప్రజా పరిపాలన లేకుండా చేయడం జరిగింది అన్నింటి మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా లీగల్ గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ